పథకాలు ఏవైతే సూపర్ సిక్స్ అనేటువంటిది పదే పదే వారు చెప్పారు సూపర్ సిక్స్ పథకాల్ని ఏ రకంగా ఈ ప్రభుత్వం అమలు చేస్తుంది అనేటువంటి విషయంలో ఈ ప్రభుత్వానికి స్పష్టమైన అవగాహన ఉంది అందుకే మీరు దయచేసి మీరు రెండు వేల రూపాయలు పెన్షన్ వేల రూపాయలు పెంచడానికి మీకు ఐదు సంవత్సరాలు పట్టింది ఇదే ప్రభుత్వం వచ్చిన అధికారంలోకి వచ్చిన పదిహేను రోజుల్లో మూడు వేల రూపాయలు నాలుగు వేల రూపాయలకు పెంచినటువంటి ఘనత ఈ ప్రభుత్వానికి తగ్గుతుంది అంతేకాదు మే ఏప్రిల్ నెలలో ప్రకటించాం ఏప్రిల్ నెలలో ప్రకటిస్తే మా ప్రభుత్వం లేదు మే ఏప్రిల్ మే జూన్ మూడు నెలలకు కలిపి ఏదైతే ఒక్కొక్క వెయ్యి రూపాయలు ఇవ్వాలో దాన్ని కూడా కలిపి జూలై నెలలో ఇచ్చినటువంటి పెన్షన్ ఏడు వేల రూపాయలు ఇచ్చినటువంటి ఘనత ఈ ప్రభుత్వాన్ని మీరు బకాయిలు పెట్టి వెళ్ళిపోతే ఏదైతే రైతుకి ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో నిమిషం సార్ ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో రైతులు ధాన్యం అమ్ముకుంటే వచ్చే నెలలో ఇవ్వాల్సినటువంటి డబ్బులు సంవత్సరమైన ఇవ్వనటువంటి పరిస్థితి మీరు చేస్తే ఆ బకాయిలు పెడితే ఆ పదహారు వందల కోట్ల రూపాయలు బకాయిలు అధికారంలోకి వచ్చిన పెట్టే తీర్చిన ప్రభుత్వం ఈ ప్రభుత్వం అనేటువంటి మాట గుర్తుపెట్టుకోవాలి ఫీజు రియంబర్స్మెంట్ నాలుగు వేల రూపాయలు ఏ ఇప్పుడు మీరు సూపర్ సిక్స్ చెప్పారు ఇవాళ సూపర్ సిక్స్ లో ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసుకుంటా ఉన్నాం మేము కార్యక్రమాలు ఈ మీరు పనుల్ని నాలుగు నెలల కాలంలో మొదలు పెట్టాం అన్నప్రాసనాడే అవకాశం తినేస్తానంటే మీరు ఏమి చేయలేకపోయారు తిట్టమని ఇవాళ మేము చెప్తా ఉన్నాం నాలుగు నెలల కార్యక్రమంలో ఒక్కొక్కటి ప్రారంభించుకున్నాం ఒక పక్కన ఫీజు రియంబర్స్మెంట్ ఒక పక్కన పెన్షన్లు ఎవరైతే మంచానికి అంటి పెట్టుకుపోయి ఉన్నటువంటి దివ్యాంగులు ఉన్నారో వాళ్ళకి మీరు ముష్టి మూడు వేల రూపాయలు ఇచ్చారు పదిహేను వేల రూపాయలు ఇచ్చినటువంటి ప్రభుత్వం వారికి మేము అందిస్తా ఉన్నాం ఎక్కడి నుంచి తీసుకొస్తా ఉన్నాం మీరు అప్పులు చేసి వెళ్ళిపోతే ఆ అప్పులు తెప్పలు మేము పడుతున్నాం దాంతో పాటు రైతులకు పక్కన యువత మరో పక్కన నిరుద్యోగులు మరో పక్కన దీపం పథకం కార్యక్రమం ఇవన్నీ చూసుకుంటే ఈ ప్రభుత్వాన్ని మెచ్చుకోవాల్సిన కాదని చెప్తా ఉన్నాం దయచేసి బడ్జెట్ మీద ప్రసంగం కూర్చోండి కూర్చోండి